ఇప్పుడు చెప్పండి తాత.
ఇక నేను మా వాడచ్చు పొలానికైనా మక్కపేడికైనా పల్లికైనా దేనికైనా పనిచేస్తుంది.
ఆ. ఉమ్.
నేను మర్చిపోకుండా దీన్ని వాడవలసింది.
అయితే ఇది పదన అది నీళ్ళు నీళ్లు కరువు ఉంటాయి కదా.
నీళ్లు కరువున్నా కమ్ముకొని ఉంటుంది ఒక
ఆ. ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా తాత.
ఎండాకాలంలోనేమో మంచిగా కమ్ముకొని ఉంటుంది.
ఆ, పొలాలు ఎండిపోతుంటాయి.
ఎండిపోతాయి పొలాలైనా చేనులైనా నీళ్ళు అందక ఎండిపోతాయి, మంచిగా పని కమ్ముకొని ఉంటుంది మంచిగా.
ఆ. ఆ. పదన పోనీ అది. ఇది ఆ.
ఇది వాడవలసిందే,
ఇది ఇప్పుడు నీళ్లు కరువు ఉన్న ప్రాంతంలో ఇది వాడకపోతే నష్టం ఎంత జరుగుతుంది తాత?
నష్టమవుతుంది.
ఆ? ఒక అరవై డెబ్బై వేలు నష్టపోయినట్టుగా ఎకరంలో. మరి నా అరవై డెబ్బై వేల కంటే
ఇది నయం కదా అని పదమూడు వందలు తాగితే పోతాయి, తాగితే పోతాయి.
ఆ? ఆ, పదమూడు వందలు. ఆ, అంతే కదా. ఆ.
ఇది కొనుక్కొని మంచిగా దాన్ని వాడాలి, అందరు వాడుకోవాలి.
ఆ, అందరు వాడుకోవాలి. ఉమ్.
ఏ మనిషి అయినా ఆడుకుంటే నీళ్ళ కరువుకు పనిచేస్తుంది మంచిది.
ఇప్పుడు వచ్చేది ఫుల్ ఎండలు కదా.
ఎండలే ఇప్పుడు ఈ కాలం నుంచి ఎండలేనా, నిన్న మన ఎండలే కొట్టబట్టే
ఆ.
ఇక ఎండలు అయినాయి అన్నీ
ఎండలు అయినాయి,
ఆ.
ఎండ కొడతలే, కనబడతలే.
ఎండలు అయినాయి,
ఆ, ఇప్పుడు కొన్ని మ- పొలాలు అన్నది ఎండిపోతున్నాయి, కొంత
ఎండిపోతాయి. నీళ్ళు అందకపోతే ఎండిపోతాయి కదా.
ఎండిపోతాయి.
ఇది వాడితే మంచిగా పదనంగా అమ్ముకొని ఉండు,
పదన కమ్ముకొని ఉంటుంది.
నీరు ఆగబడుతుంది.
మరి ఏం చెప్తావు, వాడమంటావు తాత?
ఆడాలి, దాన్ని వాడాలి, తప్పకసారి వాడాలి.
ఆ? ఆ.
వాడితేనే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.